ಪೋರ್ಚುಗೀಸ್ ನಿಂದ ಕನ್ನಡ ಭಾಷೆಗೆ ಬಂದ ಪದಗಳು ಮೇಜು ಆಸ್ಪತ್ರೆ ಬಟಾಣಿ ಅಲ್ಮಾರ ಇಸ್ತ್ರಿ ಪಾಟಿ ಪಿಸ್ತಲು ಕಂದೀಲು ಲ್ಯಾಟಿನು ಹಲಸಿನಕಾಯಿ ಬಿಸ್ಕತ್ತು ಪಾದ್ರಿ ಸಾಬೂನು ಟವೆಲ್ಲು ಹರಾಜು ಪಗಾರ ಚಾವಿ ಬಾವಿ ತಂಬಾಕು ಪೆನ್ನು ಪಪ್ಪಾಯಿ ಪಗಾರ ವರಂಡ ಗ್ರೀಕ್ ರೋಮನ್ ಭಾಷೆಯಿಂದ ಕನ್ನಡ ಭಾಷೆಗೆ ಬಂದ ಪದಗಳು ದಿನಾರ ಕಾಸು ಹೋರ ಜಾಮಿತಿ ಕೇಂದ್ರ సురంగ నిష్క గద్యాణ దమ్మడి దమ్మ ఆంగ్ల భాషయంగా కన్నడ భాషకి బంద పదాలు సొసైటీ పెట్రోల్ కరెంట్ లైట్ గవర్నమెంట్ హైస్కూల్ సోప్ వాచ్ టెన్నిస్ క్రికెట్ లాయర్ నంబర్ పోలీస్ బ్యాంక్ సిమెంట్ హాస్టల్ కాలేజ్ స్కూల్ లైట్ ఫ్యాన్ బుక్ కోర్ట్ రోడ్ చెక్ కార్డ్ మోటార్ ఆఫీసర్ జైలు డ్రెస్ షెట్టర్ బైసికల్ మిషన్ డిగ్రీ డాక్టర్ టి లైబ్రరీ ప్రిన్సిపల్ నోట్బుక్ కండక్టర్ నంబర్ మార్క్స్ పాస్ పాస్ఫేల్ గ్యాస్ పిక్చర్ ప్రెసిడెంట్ కార్పొరేషన్